అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక సింహరాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా సరే పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అయితే ముఖ్యంగా సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం జనవరి 10, 11 తేదీల్లో వీరి యొక్క జీవితంలో 3 అద్భుతాలైతే చూస్తారు. అయితే ముఖ్యంగా విదేశీయానం వీరికి లాభదాయకంగా కనిపిస్తుంది. చాలా కాలంగా విదేశాలకు వెళ్ళాలి అనే వారి యొక్క కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. దానికి సంబంధించి పరిస్థితులు అన్నీ కూడా అనుకూలంగా మారబోతున్నాయి. అంటే ఇదివరకు మీరు ప్రయత్నాలు చేసినప్పుడు చాలా ఆటంకాలు వచ్చాయి. ఆ ఆటంకాలు అన్నీ కూడా క్లియర్ అవుతాయి. ఇప్పుడు మీ యొక్క జీవితంలో విదేశాలకు వెళ్ళటానికి లైన్ క్లియర్ అవుతుంది. ఇది మీ యొక్క జీవితానికి సంబంధించి చాలా పెద్ద అద్భుతమనే చెప్పుకోవాలి. ఇక మరొక అద్భుతం ఏమిటి అంటే కనుక వివాహం కాని వారికి మంచి సంబంధం వారి ముందుకు రావటం. అంటే చాలా కాలంగా నిరీక్షిస్తున్నారు. మీ యొక్క లైఫ్లో మీరు ఎటువంటి భాగస్వామి ఉండాలని కోరుకుంటున్నారో అటువంటి మంచి సంబంధం మీ ముందుకు రావటం లేదని చాలా నిరాశలో కూడా ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది. మీ యొక్క లైఫ్ సెటిల్ అవుతుంది. అంటే మీకు మంచి భాగస్వామి లభించబోతున్నారు. దానికి సంబంధించి మ్యారేజ్ బ్యూరో ద్వారా కానీ లేకపోతే మీడియేటర్స్ ద్వారా కానీ ఒక మంచి సంబంధానికి సంబంధించినటువంటి వివరాలు మీకు ఈ 2 తేదీల్లో వినిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే అతి త్వరలో మీ యొక్క పెళ్లి నిశ్చయమయ్యే అవకాశాలు కూడా మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు చాలా కాలంగా ఒకే కార్యాలయంలో పనిచేస్తూ మీ యొక్క ఉద్యోగ జీవితంలో ఎటువంటి అభివృద్ధి లేదని మీరు కనుక నిరాశ చెందుతూ ఉన్నట్లయితే మీ యొక్క జీవితంలో ఇప్పుడు అత్యద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా చూస్తారు. మీరు ఆశించిన ఫలితం ఈ సమయంలో మీరు పొందుకుంటారు. అది ఆర్థిక పెరుగుదలకు సంబంధించింది కావచ్చు, ప్రమోషన్కి సంబంధించింది కావచ్చు. మీరు ఊహించని రీతిలో ఒక అద్భుతమైన వార్తనైతే ఈ 2 తేదీల్లో మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా 3 అద్భుతాలు ఈ యొక్క సింహరాశి వారి యొక్క జీవితంలో జనవరి 10, 11వ తేదీల్లో జరగబోతున్నాయనే చెప్పుకోవాలి. కానీ మీ ఇంట్లోనే ముఖ్యంగా ఉమ్మడి కుటుంబాల్లో ఉన్నవారికి మీ యొక్క గృహంలోనే ఒక ద్రోహి కనిపిస్తున్నారు. అంటే మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేని ఒక వ్యక్తి ఉన్నారు. తను ఎప్పుడూ కూడా మీ వెనకాల మీ గురించి చెడు ప్రచారం చేస్తూ ఉంటారు. అయితే మీరు వారితో గొడవ పెట్టుకోకుండా వారి మనస్సు మార్చడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఒక వ్యక్తి మనపైన ద్వేషాన్ని చూపిస్తున్న సందర్భంలో కూడా మనం వారిపైన ప్రేమను చూపించామంటే కనుక ఖచ్చితంగా వారి లోపల మార్పు అనేది వస్తుంది. ఈ విధంగా చేయటం ద్వారా బంధాలు విచ్ఛిన్నం కాకుండా కూడా మీరు కాపాడుకోగలుగుతారు. కాబట్టి ఈ విషయంలో ఈ యొక్క సింహరాశి వ్యక్తులు చాకచక్యంతో, తెలివితేటలతో వారికి గుణపాఠం నేర్పించడానికి ప్రయత్నం చేయండి. అలాగే బంధాలను విచ్ఛిన్నం కాకుండా కాపాడుకోండి. ఈ విధంగా సింహరాశి వారి యొక్క జీవితంలో 10, 11 తేదీల్లో అద్భుతాలైతే చూడబోతున్నారు. అలాగే మీ ఇంట్లోనే ఉన్నటువంటి ద్రోహి మూలంగా మీరు కొన్ని సమస్యలు ఎదుర్కోబోతున్నారు. వారికి గుణపాఠం నేర్పించడానికి మీకు ఒక అవకాశాన్ని భగవంతుడు ఇస్తాడు. ఆ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తులకు మీరు చక్కటి గుణపాఠాన్ని నేర్పించగలుగుతారు. అయితే సింహరాశి వారు శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. మరెన్నో మంచి మంచి ఫలితాలు మీరు చూస్తారు. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని కూడా మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.